Hi friends, good evening. Kheer గాడు మైదాకు పెట్టుకుండండి. ఇక ఒక హ్యాండ్కి ఇలా పెట్టుకుంది, లెఫ్ట్. రైట్ ఏది? <laughs> మొత్తం రుద్దేసుకున్నది, ఓపిక తగ్గిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం జోక్ అంటే, ఆమెకు దురద పెడుతుందట, నేను గోకాలనట.
గిడ గోకు.
ఏడ గోకాలే?
గిడ పిల్క పిల్క.
పిల్క దగ్గరన?
గిడ పైన
గిన్న గోకించుకుంటుంది చూడండి ఇగో.
చాలు.
ఇందాక కన్ను దగ్గర గోకించుకున్నది. మైదాకు పెట్టుకుంటే ఇన్ని బాధలు ఉంటాయి.
ఫోన్ అంటే
ఫోన్ ఆన్ చేయన్నట. అన్ని పనులు చెప్తుందండి నాకే.
చేతులు లేకపోతే ఏం కాదు మరి.
చేతులు లేని పరిస్థితి ఎట్లా ఉంటుందో అర్థమవుతుందా?
ఆ.
కదా? చాలా గ్రేట్ కదా వాళ్ళు.
అవును.
అయినా ఏం నీరసపడకుండా, డల్ కాకుండా, అధైర్యపడకుండా మంచిగా చేస్తారు వాళ్ళు. వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటారు, బతుకుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. మనం కూడా వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని చెయ్యాలి. అర్థమవుతుందా?
Okay, done.
Done, done.
Done. ఇగో ఇగో.
మా సార్ ఇందాక వాకింగ్ చేసి వచ్చిండండి.
డన్. డన్.
డన్.
మైదాకు వేళ ఇది డన్.
ఓకే.
ఫోన్ ఆన్ చేసారు ప్లీజ్, బోర్ కొడుతుంది అప్పటి నుంచి. తాత ఏమో న్యూస్ పెట్టుకున్నాయి.
తాత న్యూస్ పెట్టుకున్నాడు.
అబ్బా ప్లీజ్ బాబు నాకు.
Kittu ఫోన్ తీసుకుంటుండు.
ప్లీజ్ ప్లీజ్.
ఖీరుకు టైం పాస్ కావాలంట, రిక్వెస్ట్ చేస్తుందండి వాళ్ళ తమ్ముడిని.
ఓకే.
అబ్బా ప్లీజ్ రా, అబ్బా ప్లీజ్ రా అంటుంది.
ప్లీజ్. ఆయన కూడా చూస్తా మరి వచ్చి.
వద్దు వద్దు, అక్కడే కూర్చో, మైదాకు అంటది సోఫాకి.
Kittu నువ్వు రా కిందికి.
Bye friends. మైదాకు అంటుందంట. నీకు కూడా పెడతారా Kittu మైదాకు?